పోర్టికోలో కారాపిన మహర్షి వేగంగా ఇంట్లోకి నడిచాడు. సుమారు 3 గంటలుగా పట్టణంలోని ప్రముఖ డాక్టర్లంతా చీలిన సుబ్బి శరీరాన్ని, తెగిపోయిన ఇంటెస్టైన్స్ ని అతికించాలని ఆపరేషన్ థియేటర్ నుంచి కదలకుండా విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. సుబ్బి బ్రతుకుతాడన్న నమ్మకం లేదు. కానీ ఆ పల్లెలో ఎవరికి ఆపదొచ్చినా ఆదుకునే ఒక సాంప్రదాయానికి కట్టుబడ్డ కుటుంబానికి చెందిన వ్యక్తిగానే కాకుండా ఓ నిర్భాగ్యపు తల్లి కడుపు కోతను తప్పించాలని తపించే మంచి మనిషిగా, అంతకు మించి త్యాగి ఆపదలో చిక్కుకోవడాన్ని హర్షించలేని ఒక స్నేహితుడిగా డబ్బు విరజిమ్మైనా సుబ్బిని రక్షించాలి అనుకున్నాడు. అందుకే డాక్టర్ పాణిని అక్కడే ఉంచి ఇంటికొచ్చాడు. ర్యాక్లోని బ్రీఫ్ కేసు అందుకుంటున్న మహర్షి వెనకగా వచ్చి నిలబడ్డ హిమానిని గమనించలేదు. త్యాగిని అరెస్టు చేశారు. డానీ రాత్రి రావుడనే మరో వ్యక్తిని చంపిందట. స్థాణువైపోయాడు. సుబ్బి తల్లి మరణం గురించి చెప్పింది. విచిత్రమైన నిస్త్రాణ అతన్ని చుట్టుముట్టి మానసికంగా నులిమేస్తుంటే కావలసిన డబ్బు తీసుకోవడానికని బ్రీఫ్ కేసు తెరిచాడు క్యాజువల్గా. పొలం విషయంలో ఖర్చు చేయడానికి అంతకు ముందు రోజే 50,000 డ్రా చేస్తే ఇప్పుడు బ్రీఫ్ కేసులో ఉన్నవి రెండే రెండు 100 రూపాయల నోట్ల కట్టలు, అంటే 20,000. డబ్బేమైంది హిమాని? నెమ్మదిగా అడిగాడు వెనక్కి తిరగకుండానే. త్రొట్టుపడింది హిమాని. నిజానికి అందులో 30,000 తీసింది ఆమె. నిన్న చీకటి పడ్డాక బ్లాక్ మెయిలర్ మరిన్ని ఫోటోలతో వచ్చి చివరిసారిగా హెచ్చరిస్తుంటే అసలే మానసికంగా నలిగిపోతున్న హిమాని ఈ కథని ఇలాగే కొనసాగించే శక్తి లేనట్టు తల ఒగ్గింది. కుచించుకుపోతున్న సాంసారిక జీవన పరిధిని తలచుకుంటూ తప్పు చేయని ఆడదానిగా తనింట్లోనే భర్తకు తెలియకుండా డబ్బిలా ఖర్చు చేసే ఒక తప్పు చేసింది. పరోక్షంగా తనను సాధిస్తోన్న ఆ వ్యక్తి నోరును శాశ్వతంగా మూసేయాలి అనుకుంది. ఒక్కరోజు గడువుతో అన్నయ్యనడిగి డబ్బును రహస్యంగా ఆ స్థానంలోనే ఉంచాలనుకుంది. కానీ ఇప్పుడు హఠాత్తుగా తన స్థానాన్ని కుదిపే ఈ సన్నివేశం ఎదురవుతుందని ఊహించలేకపోయింది. అప్పటికి రంగధాం కోసం 2 సార్లు ఫోన్ చేసింది. కానీ అతను దొరకలేదు. నిన్నే హిమాని, తక్కిన 30,000 ఏమైనట్టు? వ్యవధి లేనట్టు అసహనంగా అడిగాడు. తెలీదు. వాట్? నిజం, నాకు తెలీదు. ఉద్విగ్నంగా ఆమెనొక మారు చూశాడు. రుద్ర ఎక్కడ? అడుగుతూనే సమీపంలో రింగవుతోన్న ఫోను అందుకున్నాడు. సుబ్బి చచ్చిపోయాడు, డాక్టర్ పాణి ఫోన్లో చెప్పాడు చాలా నెమ్మదిగా. గాడ్! నిర్నిమేషంగా ఉండిపోయాడు 2 క్షణాల పాటు. నీరసంగా రిసీవర్ని హుక్పై ఉంచాడు. మెదడు మొద్దుబారిపోయింది. ఫలితం లేని శ్రమతో అంతసేపు హైరానా పడిన మహర్షి ఆ క్షణాన ఎంతగా బ్యాలెన్సు కోల్పోయాడు అంటే జరుగుతున్న ప్రతి సంఘటనకి తన అసమర్థతే కారణమన్న ఆలోచన ఒక చిన్న నిప్పురవ్వగా అతడి మనసులో అంకురించి క్రమంగా దావాలనంగా మారిపోయింది. రుద్ర ఎక్కడ? రెట్టించాడు మరోమారు. టౌన్లో డబ్బు డ్రా చేశాక ఆ డబ్బును ఇంటి దగ్గర అప్పజెప్పమని పంపించింది రుద్రయ్యతోనే.
కంపించిపోతోంది హిమాని. ఏదో చెప్పాలని 2 అడుగులు ముందుకేసిందామె. కానీ అప్పటికే మహర్షి ఉద్రేకంగా కిందకి వెళ్ళిపోయాడు. కారెక్కి సరాసరి హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుంటున్న మహర్షి కాంపౌండ్ గేటుకి అభిముఖంగా ఉన్న పాన్ షాప్ కేసి చూశాడు అలవోకగా. ఆ క్షణాన అక్కడ రుద్రయ్య నిలబడుండడం యాదృచ్ఛికమే. రుద్రయ్య! దాచుకోలేని ఆవేశాన్ని బహిర్గతం చేస్తూ అరిచాడు. యజమానిని అలా చూడడం అలవాట్లేని రుద్రయ్య నిశ్చేష్టత నుంచి తేరుకోకముందే మహర్షి అతడి కాలర్ పట్టుకున్నాడు. ఏం చేశావా 30,000? ముందు అర్థం కాలేదు. బ్రీఫ్ కేసులో డబ్బు ఎందుకు దొంగతనం చేశామని అడుగుతున్నాను. తరతరాల విశ్వాసానికి విఘాతం ఏర్పడిన తొలి క్షణమది. నిన్నే! మహర్షి కళ్లల్లో తమాయించుకోలేని అనుమానపు తెరలు. నమ్మకాన్ని ఊపిరిగా, నిజాయితీని రక్తంగా మార్చుకుని బ్రతకడమే అలవాటైన రుద్రయ్య ఈ అభియోగంతో ఎంత కుంగిపోయాడంటే తన గుండెను నిలువునా చీల్చుకుని అందులో చోటు చేసుకుని స్వామి ద్రోహం గురించి స్పష్టం చెయ్యాలని నోరు తెరిచి అంతలోనే ఎవరో గొంతు నొక్కినట్టు ఆగిపోయాడు. ఎదురుగా గేటుని ఆనుకుని నీళ్లు నిండిన కళ్లతో తననే చూస్తోంది హిమాని. ఆమె కళ్లల్లో ఎటువంటి అభ్యర్థన కనిపించలేదు. కాని కూలిపోబోతోన్న ఓ పొదరింటి నీడ స్పష్టమవుతోంది. తనకు మాత్రమే తెలిసిన ఒక చీకటి కోణపు నీలిరేఖ నిస్త్రాణగా హిమాని కళ్ల నుంచి జారిపడుతోంది. ఎవరూ చెప్పని భాష్యాన్ని తన కళ్లలో ఒక బాష్పంగా మార్చుకున్నాడు. మూగవాడిగా మారాడు ఆమెనే చూస్తూ. సరిగ్గా ఇక్కడే మహర్షి మనసులో ఏ కొద్దిగా మిగిలిన నమ్మకమైనా ఆవిరైపోయింది. తనకు తెలియని ఏ రహస్యపు పుటనో రుద్రయ్య మూసిపెడుతున్నాడు అన్న ఆలోచన, లేక పగిలిన తన మస్తిష్కపు తెరపై నుంచి ఎగతాళిగా నవ్విన ఒక విశ్వాసపు విఘాతమో నిగ్రహాన్ని కోల్పోయాడు. ఆ తర్వాత పరిసరాలను మరిచిన మహర్షి తొలిసారి అతడి జీవితంలో మొదటిసారి ఒక పాశవికమైన ఉద్రేకానికి లొంగిపోతూ చాచి రుద్రయ్య చెంపపై కొట్టాడు. రుద్రయ్య జవాబు చెప్పలేదు. మరో దెబ్బ. అప్పటికే రుద్రయ్య గొంతు పెగల్లేదు. ఇంకోసారి దబ్మన్న చప్పుడుతో హిమాని వాస్తవంలోకొచ్చింది. కళేబరంగా పడున్న మారుతి విండు గ్లాసుని బద్దలు చేసే ప్రయత్నంలో డానీ తలతో గుద్దుతోంది. అప్పటికే డానీ చేసిన గాయాలతో చాలా వరకు రక్తం స్రవించి చీర అట్టకట్టుకుపోయింది. మోకాటి చిప్పలో నుంచి నడుం వరకు రంపాలతో కోస్తున్నంత నరక యాతనతో బరువుగా వాలిపోతున్న కనురెప్పల్ని తెరిచి పక్కకు చూసింది. అలసిపోయిన డానీ అద్దంలో నుంచి కుపిత నేత్రాలతో హిమానీనే చూస్తోంది. నోటి నుంచి రెబ్డో వైరస్ నిండిన చొంగ ముద్దల్లా కారుతూ జుగుప్సగా ఉంది. రిస్ట్ వాచ్ చూసుకుంది బలాన్ని కూడగట్టుకుంటూ. 11:30 అంటే తను ఇంటి దగ్గర బయలుదేరి అప్పటికి 2 గంటలు పైనే అయిపోయింది. చొచ్చుబడిపోతున్న శరీర అవయవాల్ని మనోనిబ్బరంతో బ్రతికించుకునే ప్రయత్నం చేస్తూ భారంగా తల పైకెత్తింది. ఎదురుగా తనను కాపాడే ప్రయత్నంలో ప్రాణాలు వదిలిన గిరిజన యువకుడి శవం.
అరణ్యాంతర్భాగపు మిట్ట మధ్యాహ్నపు టెండలో చరిత్రకి అందకుండా మరణించిన ఓ మహాత్ముడి భౌతిక కాయాన్ని గుర్తు చేస్తోంది. ఎవరి కథ ఎప్పుడు ఎలా ఎక్కడ ముగుస్తుందో చెప్పలేని ఒక ఆధ్యాత్మిక జీవన సారంలా అనిపిస్తోన్న ఆ శవాన్ని చూస్తూనే మగతగా వాలిపోతున్న రెప్పల్ని బలవంతంగా తెరిచి ఆ స్థితిలోనూ ఉలిక్కిపడింది. రుద్రయ్యతో పాటు మల్లమ్మ బిల్డింగ్లో చిక్కుకున్న నాని నీరసంగా కిటికీ దూకి బయటికి రావాలని ప్రయత్నిస్తున్నాడు. రుద్రయ్య ఏమయ్యాడు? చేతన అచేతనావస్థల మధ్య నలిగిపోతూనే కళ్ళు చిట్లించి చూసింది మరోమారు. తను భ్రమ చెందడం లేదు. తన ముద్దుల తండ్రి నాని పిచ్చెక్కిన డానీ కరిచిందని ర్యాబిస్ వ్యాధి సోకకముందే రుద్రయ్య కోరిన డబ్బిచ్చి తీసుకువెళ్లాలని తను తప్పించిన పసికందు నిజంగానే కిటికీపైకెక్కేసి వెనక్కి తిరిగి అందని నేలపై కాళ్ళుంచే ప్రయత్నం చేస్తున్నాడు. డానీ కనిపించకపోవడంతో అది పరిసరాలలో లేదని పొరపాటు పడి అంత సాహసం చేస్తున్న నాని గమనించలేదు వెనకగా దూసుకొస్తున్న డానీని. నాని! హిమానీ ఆర్తనాదం గొంతును దాటిన కారులోనే సమాధైపోయింది. ప్రమాదాన్ని పసిగట్టిన నాని కిటికీపైకి ఎగబాకే ప్రయత్నం చేసే లోపుగానే డానీ కోరలు నాని కాలిపిక్కల్లోకి చొచ్చుకుపోయాయి. అమ్మా! నాని అరిచాడు భయ విహ్వలతతో. గదిలో గోడకి జారిగిలబడి మాగొన్నుగా నిద్రపోతున్న రుద్రయ్య ఉలికిపడి పైకి లేచాడు. అర్థమైపోతున్న భ్రమతో తప్పించుకోబోయిన నాని ఆపదలో చిక్కుకున్నాడన్న వాస్తవం బోధపడిపోయింది. మరో క్షణం ఆలస్యమైతే నాని చేతులు పట్టుతప్పి నేలపైకి జారిపోయేవాడే. రెప్పపాటులో ముందుకొచ్చిన రుద్రయ్య నాని భుజాల్ని పట్టుకుని అమాంతం పైకి లేపి గదిలోపలికి లాగేశాడు. పట్టు వదలని డానీ ఓ మాంసపు కండ నోట్లోకి రాగా దానితో సంతృప్తి పడలేనట్టు దూకుడుగా కిటికీనందుకునే ప్రయత్నం చేస్తోంది. నాని కాలు నుంచి ధారగా కారుతోన్న రక్తాన్ని చూడగానే రుద్రయ్య గుండె లయతప్పింది. బ్యాడ్ డానీ కదూ! వెక్కిపడుతూ రుద్రయ్యను బలంగా చుట్టేసిన నాని ఆ స్థితిలో సైతం డానీని పూర్తిగా ద్వేషించలేనట్టుగా గొణుగుతున్నాడు. నాని! తను పెంచుకున్న కక్ష ఈ పసికందుపై కాదన్న విచక్షణో లేక నాని స్పర్శలో ద్రవించిపోయే మనసు చేస్తోన్న అలజడో అది కానినాడు తనను పసివాడిగా భావిస్తూ అల్లరిగా ఆడుకునే ఈ చిన్ని నేస్తాన్ని ఎలా రక్షించాలో తెలియని నిస్సహాయ స్థితికో కలవరపడుతున్నాడు. రుద్రీ! ఆ స్థితిలో సైతం ఎప్పట్లాగే ముద్దు పేరులా పిలుస్తూ నీరసంగా తలపైకెత్తి రుద్రయ్య కళ్ళలోకి చూశాడు. నేను మంచి నానిని కదూ? అభయం కోసం శివలింగాన్ని చుట్టిన మార్కండేయుళ్ళ అడిగాడు. రుద్రయ్యలో సన్నటి అలజడి. నేను మీ చిట్టిలాంటోణ్ణి కదా మరి?
ఆ క్షణాన కొడుకు చిట్టి తలపు రుద్రయ్య క్షణికావేశాన్ని ఓడించే ప్రయత్నం చేస్తుంటే నిభాయించుకున్నాడు. ఈ రోజున నా హ్యాపీ బర్త్డే కదా. రక్తంతో పాటు నాని నేత్రాల నుంచి అసురువులు సైతం ఆగకుండా స్రవిస్తుంటే రుద్రయ్య నాని వైపు చూడలేకపోతున్నాడు. రుద్రీ! నాని గొంతు తడబడుతోంది. రెప్పలు బరువుగా వాలిపోతున్నాయి. అమ్మ ముందు చచ్చిపోద్దా, నేను ముందు చచ్చిపోతానా? నాని! రుద్రయ్య పిడికిళ్ళు బిగుసుకుపోతున్నాయి. నానిని ఎత్తుకొచ్చింది ఒకందుకైనా ఈ స్థితిని ఊహించి ఉండని రుద్రయ్య తను ఆర్ద్రతకు లోను కావడం ఇష్టం లేనట్టు ఇంకా బింకాన్ని ప్రదర్శిస్తున్నాడు. నాని క్రమంగా స్పృహ తప్పిపోయాడు. నేలపై పడుకోబెట్టాడు. అలసిన రక్తం ఇక స్రవించలేనట్టు నాని కాలిపై అట్టలా గెడ్డకట్టుకుపోయింది. క్రమంగా జీవకళని కోల్పోతున్న నాని ఇప్పుడు తరతరాల రాజసానికి, వంశానుగతంగా సంక్రమించిన భేషజానికి ప్రతీకగా లేడు. మృత్యు ముందు నిస్సహాయంగా తలవాల్చిన ఓ మామూలు ఇంటి బిడ్డలా ఉన్నాడు. డానీ ప్రవేశించడానికి అవకాశమివ్వకుండా గడియపెట్టిన గది ద్వారాన్ని ఓ మారు చూసిన రుద్రయ్య రెక్కలు లేని కిటికీని చేరి ఇంకా కసితీరని కర్కశ దృక్కులతో తననే పరికిస్తోన్న డానీని గమనించాడు భావరహితంగా. ఒకవేళ తనపై చేయి చేసుకుని మహర్షి అవమానించిన రోజే హిమాని తనే ఆ డబ్బు తీసినట్టు భర్త ముందు ఒప్పుకుందని గాని, దానితో కలవరపడిన మహర్షి క్షమార్పణలు తెలియజేస్తూ తన భార్య లక్ష్మికి ఓ ఉత్తరం పంపాడని రుద్రయ్యకే తెలుసుంటే కాస్త ఉన్మాదం ఉపశమించేదేమో. కానీ ఈ కమ్యూనికేషన్ గ్యాప్ రుద్రయ్య విశ్వాసం మాట అటుంచి మామూలు సానుభూతినైనా ప్రదర్శించే అవకాశం లేకుండా చేసింది. రాయిగా మారిన రుద్రయ్య ఆ క్షణానే ప్రాణాలకు తెగించి తన సహజ లక్షణానికి భిన్నంగా మిగిలిపోయాడు. శ్మశాన స్తబ్దత ఆవరించిన అడవిలో ఓ మారుమూల గాలి సైతం చొరవని స్థితిలో కారులో బంధించబడిన హిమాని గొంతు పిడచగట్టుకుపోతుంది. లోపల వేడి ఉధృతమవుతుంటే కాలిలోని ఫెమరల్ ఆర్టరీ నుంచి సుమారు 2 లీటర్ల రక్తాన్ని కోల్పోయిన హిమాని మెదడుకు చాలినంత ఆక్సిజన్ అందక హైపోక్సియా స్థితికి చేరుకుంటూ తను చూస్తోంది కలో నిజమో నిర్ధారించుకోలేక నలిగిపోతోంది. బయట కళ్లను మండించే ఎండ వేడిమి, పీలికలైన శరీరంలో సార్డేరియస్ కండరాలు నుజ్జుగా మారి కలిగించే భరింపశక్యం కాని బాధ, మెదడులో చేతనత్వానికి అచేతన స్థితికి మధ్య పెనుగులాట. మరో అరగంట గడిచేసరికి హిమాని నాడివేగం పెరిగింది. శరీరంలో అవసరమైన పరిమాణంలో రక్తం లేకపోవడంతో గుండెకు రక్తాన్ని చాలినంతగా పంపు చేయలేక రెస్పిరేటరీ సిస్టమ్ మందగించే మొదటి స్థాయి అది. హిమానికి తెలీదు ఇదే స్థితిలో ఆమె మరో 3 గంటల కన్నా ఎక్కువ బ్రతకదని. ఎవరో వస్తారని, వచ్చి రక్షిస్తారని ఆమెకు నమ్మకం లేదు. కానీ ఆ క్షణంలో కూడా నాని కోసం ఆలోచిస్తోంది అస్పష్టంగానైనా.
నానిని రక్షించడానికి దేవుడు కాకపోయినా దేవుడు లాంటి తన భర్తొస్తే బాగుండని తలపోస్తోంది. అప్పుడు సమయం మధ్యాహ్నం 11:30 కావస్తోంది. 11:45 AM. నేను వెళ్ళాలి అన్నాడు మహర్షి ఎదురుగా ఉన్న డిఎస్పీని చూస్తూ. ఉదయం 7 గంటలకి బ్యాంకు నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన డిఎస్పీ ఇంట్రాగేషన్లో ప్రయత్నిస్తోంది ఒకటే, మహర్షి నేరాన్ని అంగీకరించాలి. మీరు నేరాన్ని ఒప్పుకునే వరకు ఇంట్రాగేషన్ కొనసాగుతూనే ఉంటుంది అన్నాడు డిఎస్పీ వ్యంగ్యంగా. నేరాన్ని నా చేత బలవంతంగా అంగీకరింపజేయడమే అయితే I'm sorry DSP, you can't be successful in this స్థిరంగా అన్నాడు Maharshi. What do you mean? అసహనంగా చూశాడు డిఎస్పీ. డిఎస్పీ గారు, మీకున్న అధికారాన్ని అవకాశంగా మార్చుకుని చేయని నేరాన్ని నాపై మోపాలని ఎందుకు ప్రయత్నిస్తున్నారో నాకు ఇదమిద్దంగా అర్థం కాకపోయినా నాకున్న అనుమానాల్ని నేను అనలిటికల్గా ఏకరువు పెట్టడము తప్పనిసరి అవుతుంది. బ్యాంకులోని లాకర్ని ఎవరో అనధికారికంగా తెరిచి అందులోని వస్తువుల్ని కాజేశారు అని మా స్టాఫ్ నిన్న మీకు కంప్లైంట్ చేస్తే ఏమాశించి ఈరోజు తెల్లవారే వరకు మీరు జాప్యం చేశారో నాకు అర్థం కాని మొదటి విషయం. బ్యాంకు అధికారుల దగ్గరుండే మాస్టర్ కీ లేకుండా సేఫ్ డిపాజిట్ లాకర్ తెరవడం సాధ్యం కాదన్నది నిజమే అయినా నేను లీవులో వెళ్ళేటప్పుడు నా తర్వాత అధికారికి ఆ కీని నేను అప్పజెప్పానని మీకు తెలిసినా నన్నే ఎందుకు నిలదీయాలని ప్రయత్నిస్తున్నారో నాకు అర్థం కాని రెండో విషయం. కస్టమర్ దగ్గరుండే తాళం చెవి కూడా లాకరు తెరవడానికి అవసరమని నేనంటున్నా అసలు కస్టమర్ని సంప్రదించకుండా, కనీసం అతడి పరంగా కంప్లైంట్ లేకుండా డిపార్ట్మెంటల్గా ఇన్వెస్టిగేట్ చేసే అవకాశం నాకు ఇవ్వకుండా ఎందుకు వారిస్తున్నారో నాకు అర్థం కాని మరో విషయం. కస్టమర్ కూడా ఎవరో కాదు, ఆ లాకర్ని తీసుకుంది నా స్నేహితుడు త్యాగి అని నేను చెబుతున్నా అతన్ని రంగంలోకి ఎందుకు రప్పించడం లేదో, అసలు తాళం అతని దగ్గరుందో దొంగిలించబడిందో మీరు ఎంక్వైరీ చేయనేలేదు. అసలు ఆ లాకరు తెరిచుందని చూసిన మొదటి బ్యాంక్ ఎంప్లాయ్ ఎవరు? కస్టమర్ రాకుండా ఆ లాకరు తెరిచే ఉందని అతడు చూసే అవసరం ఏమొచ్చింది అని మీరు తెలుసుకునే ప్రయత్నం చేయడం లేదు. ఇన్ని అనుమానాలతో మిగిలిపోయిన నేను మీకు సంతృప్తికరమైన జవాబేం ఇవ్వగలను? భావరహితంగా చెప్పుకుపోతున్నాడు. బుల్షిట్. మహర్షి విశ్లేషణని అంగీకరించలేని డిఎస్పీ తన అమూల్యమైన కాలం వృధా అయిపోతున్నట్టు ముఖ కవళికల్ని మార్చి, నాకు కావలసింది మీరు అంగీకరించడం అన్నాడు అస్థిమితంగా. చెప్పానుగా, అదే మీకు కావలసిందైతే నా నుంచి మీరు ఆ జవాబు ఆశించలేరు. Then you will be in my custody. నేను చేసిన నేరమేంటి? మీరు ఆ లాకర్ను దొంగతనంగా తెరిచారు. ఓ పథకం ప్రకారం అందులోని వస్తువుల్ని కాజేసి లీవ్ పెట్టారు.
It's horse shit. మహర్షి గొంతులోని కాఠిన్యానికి ఉలిక్కి పడ్డాడు డీఎస్పీ. ఎస్ మిస్టర్ డీఎస్పీ, ఇంతవరకు ఒక బ్యాంక్ అధికారిగా మీతో మాట్లాడాను. ఇప్పుడు ఈ దేశ పౌరుడిగా నా హక్కుని ఉపయోగించుకోబోతున్నాను. You mean? మీరు అవకాశమిస్తే స్వంత పూచీకత్తుపై బయటికి వెళ్ళి వివరాల్ని సేకరిస్తాను. అది సాధ్యం కాదని నేనంటే మా లాయరుతో మాట్లాడి బెయిల్ కోసం ప్రయత్నిస్తాను అంటూ ఫోన్ వైపు జరగబోయిన మహర్షికి దూరంగా ఫోన్ జరిపాడు DSP. Sorry, I can't permit. సాలోచనగా చూశాడు మహర్షి. అపారమైన తన జీవితానుభవాన్ని ప్రస్తుత సన్నివేశానికి అనుసంధానపరుస్తూ లోతుగా ఆలోచిస్తున్నాడు. అప్పటికే మహర్షికి చాలా వరకు అర్థమైపోయింది. తనను నేరస్తుడిగా నిరూపించే బలమైన ప్రయత్నం జరుగుతోంది. ఏమాశించి ఇదంతా ప్లాన్ చేసింది అతడికి తెలీదు. దీని వెనకున్న శక్తులేమిటో అతడి ఊహకు అందడం లేదు. కానీ కొన్ని రోజుల క్రితం తన కారుకి అడ్డంగా రాళ్లుంచి దెబ్బతీయాలని ప్రయత్నించిన వ్యక్తులు, తనకొచ్చే అనానిమస్ ఫోన్ కాల్స్, ఇంటా బయట తన ప్రశాంతికి విఘాతం కల్పించాలని జరుగుతోన్న సంఘటనలు వరుసగా గుర్తుకొస్తూ మూలహేతువును అస్పష్టంగానైనా స్పష్టం చేస్తున్నాయి. హఠాత్తుగా నాని గుర్తుకొచ్చాడు. ఆ రోజు నాని పుట్టినరోజన్న విషయము జ్ఞప్తికొచ్చింది. ఎక్కడున్నా కొడుక్కి ఎంత దూరంలో ఉన్నా సరిగ్గా అతడి పుట్టినరోజుకి తిరిగి రావడం, ఆ రోజంతా నానితోనే గడపడం ఒక ఆనవాయితీగా పాటిస్తోన్న మహర్షి ఎలాంటి స్థితిలో అయినా నాని దగ్గరికి వెళ్ళి తీరాలనుకున్నాడు. కొన్ని రోజులుగా ఇంటిలో పేరుకుపోయిన అశాంతిని క్రమంగా అర్థం చేసుకుంటూ చెప్పలేని స్తబ్దతకు లోనవుతున్న నానిని మామూలు మనిషిని చేయాలంటే ఎలాగైనా ఇంటికి వెళ్ళాలి. ఆనాటి మెరుపుల మరకల్ని గుర్తు చేసుకునేటంత సంతోషంగా గడిపేయాలి. మహర్షి పిడికిళ్ళు బిగుసుకున్నాయి. రుద్రయ్యకి తను పంపిన ఉత్తరం ఈ పాటికి అతడి భార్య ఇచ్చే ఉంటుంది. క్షమించమని అర్థించిన తన మనసును అర్థం చేసుకున్న రుద్రయ్య ఈ పాటికి ఇంటికొచ్చే ఉంటాడు. జరిగిందేదన్నా మరిచిపోవాలి. తెలియని ఏ వలయంలోనో చిక్కుకుపోయిన హిమానికి తను పూర్తి ఓదార్పివ్వాలి. ఆలోచనా ప్రవాహంలో కొట్టుకుపోతున్న మహర్షి ఉన్న గదిలోకి బ్యాంక్ అటెండర్ సూరి పరుగునొచ్చాడు. పొద్దట్నుంచి తెలివితేటలు గల సూరి ఆ పోలీస్ స్టేషన్లోనే తెలివిగా తిరుగుతూ ఏదో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. సార్, మహర్షి చెవి దగ్గరగా తలనుంచాడు. క్లూ దొరికిపోయింది. ఆ పక్క గదిలో డిఎస్పీ గారు ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతుంటే విన్నాను. రహస్యంగా. అది మీ గురించే అని అర్థమైపోయింది. మహర్షి బ్రుకుటి ముడిపడింది. ఫోన్లో ఆయన మాట్లాడుతోంది ఎవరితోనో, అందులోని విషయమేంటో నాకు తెలియదు సార్. కానీ నేను విన్న మాటల్ని మాత్రం చెప్పి వెళ్ళిపోతాను అంటూ అరక్షణం పాటు చుట్టూ చూశాడు. ఎవరూ గమనించడం లేదన్న నిర్ధారణకొచ్చాక గుర్తు చేసుకుంటూ నెమ్మదిగా చెప్పాడు. మేడం, మీ విషయం గాని, మీతో చేతులు కలిపి ఇదంతా చేసిన బ్యాంకు ఎంప్లాయ్ విషయం గాని బయటకు పొక్కకుండా మేనేజర్ని క్లచెస్లో ఇరికిద్దామని ప్రయత్నిస్తున్నాను. అబ్బే అలాగే, పైగా త్యాగి ఇతని ఫ్రెండ్ అని తెలిసింది. ఓకే, తప్పకుండా.
సూరి వెళ్ళిన విషయం మహర్షి గమనించాడు. మహర్షి పాలభాగంపై ముత్యాల్లా పేరుకుంటున్నాయి స్వేద బిందువులు. మేడం, ఒక ఉన్నత పదవిలో ఉన్న పోలీస్ ఆఫీసర్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తోన్న ఆ మేడం. వాడిగా ఆలోచించగల మహర్షి మెదడులో తళుక్కుమంది ఓ ఆలోచన. మహర్షి పొరపాటు పడలేదు. మేడం అంటే ఒకనాడు త్యాగిపై మనుషుల్ని పంపి అతడిపై చావు దెబ్బ తీయాలని ప్రయత్నించిన ఒక స్త్రీ. రంగధాం పరిభాషలో క్రీఫిన్ క్యాలరీష్ ఆంధ్రప్రదేశ్ ఫాతిమా. ఉద్వేగంగా లేచాడు ప్రత్యర్థిని ఊహించగానే. డిఎస్పీ ఇంకా గదిలోకి రాలేదు. కానీ దూరంగా ద్వారం దగ్గర ఇద్దరు కానిస్టేబుల్స్ నిలబడున్నారు. సునిశితంగా ఆలోచిస్తున్నాడు మహర్షి. అప్పుడు టైం మధ్యాహ్నం 12:30 గంటలు. పూర్తిగా తను ఊబిలో కూరుకుపోకముందే అక్కడి నుంచి తప్పించుకోవాలి అనుకున్నాడు మహర్షి. అవసరమైతే ఫాతిమా బలగాన్ని ఢీకొని కొన్ని గంటల వ్యవధిలో తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుని అప్పుడింటికి వెళ్ళాలి. అక్కడ నాని గాని తన భార్య గాని ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో చిక్కుకున్నది తెలియని మహర్షి దురదృష్టవశాత్తు తీసుకున్న నిర్ణయం అది. దూరంగా డిఎస్పీ తన గదివైపు వస్తోన్న అలికిడి. కదిలాడు మహర్షి అదే అదనుగా. రంగధాం పాలభాగమంతా స్వేదంతో తడిసిపోయింది. చేతిలోని ఉత్తరాన్ని, దాంతో జతపరచబడిన ఫోటోని చూడగానే తనకే తెలియని ఒక విషవలయంలో చిక్కుకున్న హిమాని ఆఖరి ప్రయత్నంగా అన్నయ్యకు రాసిన ఉత్తరమది. ఉత్తరంలోని హిమాని నిస్సహాయ స్థితి కన్నా ఆమెను కావలించుకున్న ఒక పురుషుడి ఫోటో రంగధాం అస్తిత్వాన్ని సవాల్ చేస్తున్నట్టుగా ఉంది. అన్నయ్య, చేయని తప్పుకి సంజాయిషి ఏమనిచ్చుకోను? ఆ ఫోటో ఎక్కడ ఎవరు తీసింది నా ఊహకి సైతం అందనిదైనప్పుడు ఏమని నా దేవుణ్ణి నమ్మించను? నేరం చేయకపోయినా చేసినట్టు ఆధారంగా మారిన ఈ ఫోటో విషయంలో ఏం చెప్పి ఆయన్ని ఒప్పించగలను? సంస్కారవంతుడు కాబట్టి నిశ్శబ్దంగా నా నుంచే విషయాన్ని రాబట్టాలని ఆయన ప్రయత్నిస్తున్నా ఏముందని చెప్పను. నా మనోవ్యధని ఎవరికి చెప్పుకోను? అన్నయ్య, బీటలు వారుతోన్న దాంపత్యాన్ని చూస్తూ భరించనూ లేను. నన్ను వెంటాడే క్రీనీడల సెగలను తట్టుకోనూ లేను. నీకు సైతం వ్యక్తిగతంగా చెప్పుకోలేని నిస్సహాయురాల్ని. అందుకే చివరి ప్రయత్నంగా ఈ ఉత్తరం రాస్తున్నాను. నా బ్రతుకు ఏ మలుపు తిరుగుతుందో, ఏ క్షణంలో ఏ నిర్ణయం తీసుకుంటానో తెలియని స్థితిలో మిగిలిన నేను నీతో పంచుకున్న నా ఈ రక్తంపై నమ్మకముంటుందన్న ఆశతో మరోమారు కాదు, అప్పటికే చాలాసార్లు చదివిన రంగధాం కసిగా కణతలు నొక్కుకున్నాడు. ఒక పోలీస్ ఆఫీసర్గా కాదు, భావ సంస్కారం తెలిసిన వ్యక్తిగా, చెల్లి నడవడి క్షుణ్ణంగా తెలిసిన అన్నగా ఎంతటి కలవరపాటుకు లోనయ్యాడో అంటే తన అనుభవాన్ని, మేధస్సును ఉపయోగించి కొన్ని గంటల వ్యవధిలో అసలు రహస్యాన్ని ఛేదించాలని నిర్ణయించుకున్నాడు. చెల్లికి ఫోన్ చేసి తన సంకల్పాన్ని తెలియజేయాలని ప్రయత్నించాడు. కానీ ఫోన్ రింగ్ అవుతున్నా రెస్పాన్స్ లేకపోయేసరికి ఇక జాప్యం చేయకూడదన్నట్టు ఆవేశంగా లేచాడు.